సో మీకు ఒక షాకింగ్ విషయం చెప్పాలా, మనం డైలీ వాకింగ్ చేస్తాం కదా, వాకింగ్ చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. సో నేను ఏమంటున్నా అంటే ఈసారి రివర్స్ వాకింగ్ చేయండి. రివర్స్ వాకింగ్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మనకి. ఏ విధంగా అంటే రివర్స్ వాకింగ్ చేయడం వల్ల మన కాళ్ళు వేలు నేలకు తాకుతాయి. ఇంకోటి ఏంటంటే వెనక భాగం పాదం కూడా పూర్తిగా నేలకు తాకుతుంది. దానివల్ల బాడీలో ఉన్న క్యాలరీస్ తగ్గి ఫ్యాట్ తగ్గి బరువు తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్ని జిమ్ సెంటర్లకు వెళ్తాం, ఫిట్నెస్ సెంటర్లకు వెళ్తాం, ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు బరువు తగ్గడానికి. సో జస్ట్ రోజుకి ఒక పదిహేను నిమిషాలు రివర్స్ వాకింగ్ చేయడం వల్ల మీరు అధికంగా బరువు తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. దానికి తోడు కీళ్ళ నొప్పులు కూడా విపరీతంగా తగ్గుతాయి. బాడీలో ఉన్న అన్ని పెయిన్స్, బాడీ పెయిన్స్, మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గుతాయి ఈ రివర్స్ వాకింగ్ చేయడం వల్ల. చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి సైంటిస్టులు కనుగొన్నారు. ఇంకోటి ఏంటంటే దీనివల్ల పెద్ద ప్లస్ ఏంటంటే మెమొరీ పవర్ కూడా చాలా వరకు బాగుంటుందంట. రివర్స్ వాకింగ్ చేయడం వల్ల మెమొరీ పవర్ పెరుగుతుందంట అని శాస్త్రవేత్తలు తాజాగా చెప్పినారు. సో మీరు ఎప్పటికైనా నార్మల్ వాకింగ్ చేయడం కన్నా ఫ్రంట్ వాకింగ్ చేయడం వల్ల రివర్స్ వాకింగ్ చేసి చూడండి. ఆ రిజల్ట్ ఏందో కింద కామెంట్లో చెప్పండి.